శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. హలో పిల్లలు, నిన్న మనం ఎక్కడి వరకు చెప్పుకున్నాం కదా, జాంబవంతుడు హనుమ దగ్గరికి వెళ్ళి ఏమని చెప్తాడు? ఈ 100 యోజనాలు అంటే ఈ 100 యోజనాల సముద్రాన్ని దాటగలిగే శక్తి నీ ఒక్కడికే ఉన్నది హనుమ అని హనుమకి అతని శక్తిని గుర్తు చేస్తాడు. అసలు ఎందుకు హనుమ తన శక్తిని మర్చిపోయాడు? అది మీకు తెలియాలంటే హనుమంతుడి కథ మీకు తెలియాలి. ఆ కథ ఇవాళ నేను మీకు చెప్పబోతున్నాను. పూర్వకాలంలో పుంజకస్థలి అనే ఒక అప్సరకాంత ఉండేది. ఆవిడ ఒక శాపం వల్ల, బ్రహ్మదేవుడిచ్చిన శాపం వల్ల ఆవిడ భూలోకంలో ఒక వానర స్త్రీగా ఆవిడ జన్మిస్తుంది. ఆవిడ పేరే అంజనాదేవి. ఆవిడ వానర యోధుడైన కేసరిని పెళ్లి చేసుకుంటుంది. ఆ కేసరికి ఈ అంజనాదేవికి వాయుదేవుడు అంటే విండ్ గాడ్, వాయుదేవుడి వరప్రసాదం వల్ల హనుమంతుడు జన్మిస్తాడు. అయితే ఒకసారి ఏమవుతుందో తెలుసా, హనుమంతుడికి చిన్నప్పటి నుంచి కూడా చాలా శక్తి, చాలా బలం ఉండేవన్నమాట. ఎందుకంటే అతను వాయుదేవుడి వరప్రసాదం వల్ల కదా పుట్టాడు, వాయుదేవుడిచ్చిన వరం వల్ల కదా పుట్టాడు, ఆయన అంశతో కదా పుట్టాడు. అందుకని చెప్పి ఆయనకి చిన్నప్పటి నుంచి చాలా బలం, చాలా శక్తి ఉండేది. ఒకసారి హనుమంతుడు చిన్నప్పుడు ఆడుకుంటూ ఆకాశంలో ఉన్న సూర్యుడిని చూశాడు. ఎర్రగా ఉన్నటువంటి ఆ సూర్యుడిని చూసేసరికి హనుమంతుడు ఏమనుకున్నాడో తెలుసా, అది ఒక పండు, ఏదో ఒక ఫ్రూట్ అని అనుకున్నాడు. అనుకొని ఆ పండును అందుకుందామని వేగంగా ఆకాశంలోకి వెళ్ళిపోతున్నట్ట సూర్యమండలం వైపుకి. ఆ విషయం చూసి ఇంద్రుడు ఏం చేసేట, ఎవరిలా వచ్చేస్తున్నాడు అనుకొని వజ్రాయుధం ఉంటుంది కదా ఇంద్రుడికి, ఆ వజ్రాయుధంతో హనుమంతుడి మీదకి విసిరాడనమాట. ఆ వజ్రాయుధాన్ని తీసుకొని ఆ వజ్రాయుధం తగిలి హనుమంతుడు గిరగిరా నేల మీద పడిపోయాడు. అప్పటికి హనుమంతుడు చిన్నవాడే. ఆ వజ్రాయుధం దెబ్బకి హనుమంతుడి దవడ వాచిపోయింది అనమాట. దవడకి దెబ్బ తగిలింది. దవడ అంటే జా, JAW జా. ఆ దవడలనే సంస్కృతంలో అంటే సాంస్క్రిట్ భాషలో హను అంటారు. అందుకని అతనికి హనుమంతుడు అని పేరు వచ్చిందనమాట. అప్పటి వరకు అతన్ని ఆంజనేయుడు అనే అనేవారు. ఆంజనేయుడు అంటే అంజనాదేవి పుత్రుడు. ఎప్పుడైతే ఇలాగ దెబ్బ తగిలి ఆయన హనుకి దెబ్బ తగిలింది కదా చిన్నికి, జాకి, అప్పటి నుంచి అతనికి హనుమంతుడు అని పేరు వచ్చింది. ఆంజనేయుడు అంటే అంజనాదేవి పుత్రుడు, అతనే హనుమంతుడు. అవునా?
అయితే హనుమంతుడు కిందకు పడిపోయారు కదా భూమి మీద. అప్పుడు వాయుదేవుడికి కోపం వచ్చిందంట. నా అంశతో పుట్టిన వాడిని ఇంద్రుడు ఇలా చేస్తాడా అని ఆయన కోపం వచ్చి ఈ హనుమంతుడిని తీసుకొని పాతాళలోకానికి వెళ్ళిపోయారట. పాతాళలోకం అంటే భూమి కిందకి వెళ్ళిపోయారట. ఇంకంతే, వాయుదేవుడు లేడు కదా, లేకపోయేసరికి ఎవ్వరికీ గాలి ఊపిరి అందడం లేదట. మొక్కలు కానీ మనుషులు కానీ జంతువులు కానీ గాలి లేకుండా ఉండగలవా? ఉండలేవు కదా. అప్పుడు దేవతలందరూ వచ్చారట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రుడు అందరూ వాయుదేవుడి దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి బతిమలాడారట, వాయుదేవా నువ్వు ఇలా వీచకుండా ఉంటే ఎలాగా, ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుంది, నువ్వు మళ్ళీ వీచు అంటే ఆయన కోపం వచ్చిందంట అందరి మీద. నా కొడుకు హనుమంతుడు ఇలాగా పడిపోయి ఉన్నాడు ఎలాగా అని. అంటే అప్పుడు అందరూ ఏమని చెప్పారట, హనుమంతుడికి ఏమీ అవ్వదు, మేము బోళ్ళని వరాలు ఇస్తాము, బోళ్ళంత శక్తి ఇస్తామని చెప్పి ఆ బుజ్జి హనుమంతుడికి ఇంకా బోళ్ళంత బలాన్ని, బోళ్ళంత శక్తిని అవన్నీ ఇచ్చారట. బ్రహ్మదేవుడు ఏం వరం ఇచ్చారో తెలుసా? నిన్ను ఏ ఆయుధాలు నిన్నేమీ చెయ్యలేవు, అంత బలం నీకొస్తుంది అని వరం ఇచ్చారు. అలా ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క వరం ఇచ్చారు. మళ్ళీ అప్పుడు హనుమంతుడిని తీసుకొని భూలోకానికి వచ్చాడు వాయుదేవుడు. ఇంక అప్పటి నుంచి హనుమంతుడికి ఇంకా శక్తి వచ్చింది కదా. హనుమంతుడు చూస్తే చాలా చిన్న బాబు. ఆ శక్తి వల్ల ఆయన ఏం చేసేవాట, అడవుల్లోని చెట్లు ఎక్కేసి గుట్టలెక్కేసి అన్నీ ఒకదాని మీద ఒకటి జంప్ చేస్తూ గెంతుతూ ఇలా ఋషులు మునులు వీళ్ళందరూ కూడా అడవుల్లో తపస్సు చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళందరికీ డిస్టర్బెన్స్గా ఉంటూ ఉండేవాట. వాళ్ళ కమండలాలు, వాళ్ళ దండాలు, వాళ్ళ జపమాలలు అవన్నీ తీసుకెళ్ళిపోవడం, పరిగెట్టడం, చిన్నపిల్లడు కదా తెలీదు, అల్లరి అల్లరిగా ఉండేవాట, చాలా అల్లరి చేసేవాట. ఈ తపస్సు చేసుకుంటున్న ఋషులకి మునులకి వాళ్ళందరికీ చాలా డిస్టర్బెన్స్గా ఉండేదట. ఇంకప్పుడు ఆ ఋషులు మునులు ఏం చెప్పారంటే హనుమంతుడికి అన్నారట, నీ శక్తి నీకు ఎవరైనా గుర్తు చేస్తే గానీ నీకు గుర్తు రాదు, పెద్ద అయ్యేంత వరకు నీ శక్తి నీకు గుర్తురాదు, అప్పుడు కూడా ఎవరైనా గుర్తు చేసినప్పుడే నీ బలం మళ్ళీ నీకు తిరిగి తెలుస్తుంది అని అలాగా శాపం పెట్టారట. దానివల్ల హనుమంతుడికి అతని శక్తి అతనికి తెలియలేదు. బలవంతుడే కానీ ఇంత శక్తి అతనికి ఉన్నదన్న విషయం ఆయనకి తెలియలేదు. ఇప్పుడు పెద్దవాడయ్యాడు జాంబవంతుడు. అతనికి గుర్తు చేసేసరికి నువ్వు ఇంత శక్తివంతుడివి అని గుర్తు చేసేసరికి మళ్ళీ హనుమకి ఆ జరిగిన సంగతులన్నీ గుర్తొచ్చాయి. ఇప్పుడు అతని శక్తి ఏంటో అతనికి తెలిసిపోయింది, ఇంకా మర్చిపోడు అనమాట. ఇంక ఇప్పుడు తెలిసిపోయింది కాబట్టి అతనికి ఎంత శక్తి ఉంది ఏంటి అని ఇంకెప్పటికీ ఆయన మర్చిపోడు.
ఇంకా జాంబవంతుడు అలా చెప్పేసరికి హనుమంతుడు బాగా పెద్దగా ఎదిగిపోయేట, పెద్ద హనుమంతుడు అయిపోయేట. కొండల కన్నా పెద్దగా ఆకాశంలో అలా ఎదిగిపోయేట పెద్ద హనుమంతుడిలాగా. అప్పుడు అతనికి చాలా బలంగా అనిపించిందంట. 100 ఏంటి 10,000 యోజనాలైనా ఇప్పుడు నేను దాటిగలను అన్నంత బలం అతనికి వచ్చిందంట. జాంబవంతుడికి నమస్కరించి అక్కడ మిగతా పెద్ద వానరాలు ఉంటాయి కదా, వాళ్ళందరికీ కూడా నమస్కరించి నేను ఇప్పుడు ఈ సముద్రాన్ని లంఘిస్తాను అంటే దాటుతాను అని అన్నట్ట. పిల్లలు, ఇక్కడితో కిష్కింధాకాండ కంప్లీట్ అయింది. ఎక్కడ మొదలైంది? సుగ్రీవుడితో రాముడు స్నేహం చేశాడు కదా, అక్కడ మొదలయ్యి ఇప్పుడు ఎప్పుడైతే హనుమంతుడికి అతని శక్తి తెలిసి సముద్రాన్ని దాటడానికి సిద్ధపడ్డాడో ఇక్కడితో కిష్కింధాకాండ కంప్లీట్ అయింది. ఇప్పటికి ఎన్ని కాండలు కంప్లీట్ అయ్యాయి మనకి? 4 కాండలు కంప్లీట్ అయ్యాయి. మీకు గుర్తున్నదా అవేంటేంటో? గుర్తుంటే నాతో పాటు మీరు కూడా కలిసి చెప్పండి. ఫస్ట్దేంటి? బాలకాండ, సెకండ్ అయోధ్యాకాండ, థర్డ్ అరణ్యకాండ, ఫోర్త్ కిష్కింధాకాండ. అవునా? బాలకాండ అంటే ఫస్ట్దేంటి? బాలకాండ అంటే రాముడు పుట్టిన దగ్గర నుంచి రాముడు సీతాదేవిని పెళ్లి చేసుకోవడం, రాముడిని రాజుని చెయ్యాలనుకోవడం, యువరాజుని చెయ్యాలని దశరథుడు అనుకున్నాడు కదా, అక్కడ వరకు బాలకాండ మీకు గుర్తున్నది కదా. సెకండ్ అయోధ్యాకాండ, పట్టాభిషేకం ఆగిపోవడం, అడవికి వెళ్ళిపోవడం, అంటే కైక కోరికలు ఇవన్నీ, చిత్రకూటం దగ్గరికి వెళ్ళడం, అక్కడ వరకు అయోధ్యకాండ. థర్డ్ అరణ్యకాండ, దండకారణ్యం లోపలికి వెళ్ళడం, అక్కడి నుంచి సీతాదేవిని ఎత్తుకుపోవడం రావణాసురుడు, తర్వాత సుగ్రీవుడితో స్నేహం చేయడానికి ఋష్యముఖ పర్వతం వరకు వెళ్ళడం, అది అరణ్యకాండ. కిష్కింధాకాండ సుగ్రీవుడితో స్నేహం చేయడం దగ్గర నుంచి ఇలాగా అందరూ వెతకడానికి వెళ్ళడం సీతమ్మని, వాలి కూడా చనిపోయాడు, తర్వాత అందరూ వెతకడానికి వెళ్ళారు సీతమ్మని. ఇప్పుడు హనుమ ఈ సముద్రాన్ని దాటి లంకా నగరాన్ని చేరడానికి సిద్ధమయ్యాడు. ఈ 4 కాండలు అయ్యాయి: బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ. ఇప్పుడు మనం మొదలు పెట్టబోయే కాండ ఏంటో తెలుసా? సుందరకాండ. ఇది చాలా పవర్ఫుల్ కాండ రామాయణంలో. సుందరకాండ అంటే హనుమంతుడి గురించి ఉంటుందన్నమాట ఈ సుందరకాండ అంతా. చాలా బాగుంటుంది, వినండి పిల్లలు, మీ అందరికీ కూడా చాలా నచ్చుతుంది. ఈ సుందరకాండలో ఇప్పుడు హనుమంతుడు సముద్రాన్ని దాటడానికి ఎప్పుడైతే సిద్ధపడతాడో ఆ సముద్ర మార్గంలో ఆయనకి కొన్ని ఎదురవుతాయి.
ఒక కొండ ఎదురవుతుంది, కొన్ని రాక్షసులు ఎదురవుతాయి. అవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ళందరినీ దాటుకొని హనుమ లంకకి చేరుకున్నాడా? చేరుకుంటే మరి ఈ రాక్షసుల్ని ఎలాగా వాళ్ళని గెలిచి ఎలా చేరాడు? ఆ కథలన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అవన్నీ కూడా ఒక్కసారిగా చెప్పుకుంటేనే బాగుంటుంది. ఇవాళ సగం రేపు సగం కాదు కాబట్టి రేపటి నుంచే సుందరకాండని నేను మొదలు పెడతాను, అందులోని కథల్ని. సరేనా? మరి ఇవాళ ఇప్పుడేంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్కి వచ్చేద్దాం. నిన్న అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్, జటాయు అన్న ఎవరు? ఆన్సర్ సంపాతి. లంక సముద్రానికి ఎన్ని యోజనాల అవతల ఉంది? ఆన్సర్ 100, 100 యోజనాలు. థర్డ్ క్వశ్చన్, లంకకు వెళ్ళి తిరిగి రాగల వానరయోధుడు ఎవరు? ఆన్సర్ హనుమ. ఇవాళ అడిగే 3 క్వశ్చన్స్. ఫస్ట్ క్వశ్చన్, ఇప్పటి వరకు మనం ఎన్ని కాండలు చెప్పుకున్నాం రామాయణంలో? సెకండ్ క్వశ్చన్, ఆ కాండల పేర్లు ఏంటి? థర్డ్ క్వశ్చన్, ఈ కాండల తర్వాత వచ్చే కాండ అంటే రేపు నేను మొదలెట్టబోయే కాండ పేరు ఏంటి? ఈ మూడిటికి ఆన్సర్స్ మీరు మన కామెంట్ సెక్షన్లో పెట్టండి. రేపు మళ్ళీ కలుద్దాం, రేపు మళ్ళీ మనం కలుద్దాం సుందరకాండ కథతో. ఓకేనా పిల్లలు? బాయ్.